పర్చూరు నియోజకవర్గం యద్దనపూడి మండలం అనంతవరం సచివాలయంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో భాగంగా తహసీల్దార్ రవికుమార్, దేవాదాయ శాఖ ఈవో దామా నాగేశ్వరరావు, డీటీ, ఆర్ఐ, వీఆర్ఓలు శేషుబాబు అనంతరం తెలుగుదేశం పార్టీ గ్రామ నాయకులు గూదె తారక రామారావు, కొరిటాల వంశీకృష్ణ, కె వెంకటేశ్వర్లు, పేడవల్లి ఆంజనేయులు, నిమ్మల సాంబశివరావు, పోపూరి హనుమంతరావు రెవెన్యూ సదస్సులో పాల్గొన్నారు. అనంతరం సూరవరపల్లి రైతులు పాల్గొని అర్జీలు అందజేశారు. అర్జీలు అందజేసిన రైతులతోటి రెవెన్యూ అధికారులు వెంటనే పరిష్కరించదగిన వాటిని ఇప్పుడే పరిష్కరిస్తాం, సమయం పట్టే అర్జీలను కొంత సమయం తీసుకుని పరిష్కరించి మీకు తెలియజేస్తామని తెలియజేశారు. పాస్ పుస్తకాలు, పొలంలో కొలతలు తక్కువగా ఉన్నా, పొలం దగ్గర ఆక్రమణలు, ప్రభుత్వ భూములు స్థలాలు ఆక్రమించిన వీరి మీద తగు చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
మేము మీ పని పరిష్కరిస్తాము అని మీకు లిఖితపూర్వకంగా ఒక కాగితం ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎప్పటి నుంచో మొండిగా ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేయడానికి అవకాశం వస్తుంది. కొన్ని సమస్యలు రైతులందరూ కూర్చొని మాట్లాడుకోవాల్సిన సమస్యలు ఉంటాయి. వీళ్ళందరినీ ఆఫీస్కి రమ్మనమంటాం అనేటువంటిది కుదరని పని. ఇప్పుడు మేము మీ ఊర్లోకి వచ్చాం కాబట్టి మీ అందరూ కూర్చొని సమస్యకు పరిష్కారం తీసుకొచ్చినట్లయితే దాన్ని కాగితపూర్వకంగా మీకు పూర్తి స్థాయిలో న్యాయం జరిగేటట్టుగా చేయడం కోసం అని చెప్పి ఈ కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఇలా ప్రతి గ్రామంలో ఈ డిసెంబర్ 25 దాకా ప్రతిరోజు ఈ షెడ్యూల్ జరుగుతూనే ఉంటుంది. ఒకవేళ ఇక్కడ ఏదన్నా మీరు మీ తెలిసిన వాళ్ళు అర్జీ
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ప్రోగ్రాంకి చేసినటువంటి మండల తహసీల్దార్ గారికి, పీటీ గారికి, అదేవిధంగా పీటీ గారికి, ఇతర సహా డిపార్ట్మెంట్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదే స్థానికంగా ఉన్నటువంటి ప్రతినిధులు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రెవెన్యూ సదస్సులు అనేవి మనకి భూములకు సంబంధించిన సమస్యలు, ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ వాటిని పరిష్కరించుకునే విధంగా మన ప్రభుత్వం వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి సదస్సులు. డిపార్ట్మెంట్కి సంబంధించి, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏదైనా మీకు ఎన్ఓసికి సంబంధించి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని పరిష్కరించడానికి మేము ఇక్కడికి వచ్చి ఉన్నాము. మన పొలాలకు సంబంధించి, దేవస్థానం భూములకు సంబంధించిన సర్వే నెంబర్లు ఏదైనా మెర్జ్ అయినప్పటికీ కానీ వాటిని డిలీట్ చేయడానికి మీరు ఏదైనా దరఖాస్తులు ఇచ్చినట్లయితే దాన్ని సేకరించి పరిష్కరించి పై అధికారులకు పంపడం జరుగుతుంది. అదేవిధంగా మన ఇంటి దగ్గర దేవస్థానం భూమిలో కానీ మన ఇంటికి సంబంధించిన భూములు ఏమైనా కానీ ఇదైనట్లయితే వాటికి సంబంధించిన కూడా మీరు దరఖాస్తులు ఇచ్చినట్లయితే దాన్ని పరిష్కరించి మీకు సత్వరంగా ఈ సమస్య పరిష్కారం అయ్యే విధానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా తెలియపరుచుకున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ముందుగా కృతజ్ఞతలు.
ఒక 5 సంవత్సరాల పరిపాలన అస్తవ్యస్తంగా తయారైంది, అన్ని వ్యవస్థలు దెబ్బతిన్నాయి అని చెప్పి పూర్తిగా లోకేష్ గారి యువగళం పాదయాత్రలో ప్రతి ఊరు ఊరు తిరిగే టైంలో చాలా మంది రైతులు వచ్చి మా పొలాల గురించి చాలా సమస్యలు ఉన్నాయి, తిరిగి తిరిగి ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి లోకేష్ గారి యువగళం పాదయాత్ర చెప్పిన వెంటనే దాన్ని ఆచరణ 5 నెలల్లోనే మొదలుపెట్టడం చేశారు. అదేవిధంగా స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా, యూత్ కుర్రవాళ్ళు కూడా ఆ లోకేష్ గారితో నడిచేటప్పుడు మాకు సర్టిఫికేట్లు వీటికి కూడా ఇబ్బంది అవుతుంది సార్, మేము కాలేజీకి వెళ్ళాలి, మళ్ళీ అదేవిధంగా ఆఫీస్కి వెళ్ళి మేము సర్టిఫికేట్లకి సైన్ చేయించుకొని తెచ్చుకోవాలని మేము 2-3 రోజులు సెలవులు పెట్టాల్సి వస్తుంది, మాకు ఇబ్బంది అవుతుంది సార్ ఈ సర్టిఫికేట్ల గురించి కూడా లోకేష్ గారి దృష్టికి చెప్పినందువల్ల దాన్ని ఏమన్నా ఆఫీస్కి ఎక్కడికి వెళ్లకుండా ఎవరి ఫోన్లో వాళ్ళు ఆ యాప్ యూజ్ చేసుకొని డైరెక్ట్ పెట్టే విధంగా ఒక 24 గంటల లోపే మళ్ళా దానికి రిజల్ట్ వచ్చే విధంగా సర్టిఫికేట్ జరిగింది. ఎప్పుడైనా ఒక పనిని మొదలు పెట్టేటప్పుడు క్లారిటీగా పూర్తి విషయ పరిజ్ఞానంతో మన తెలుగుదేశం పార్టీ అనేది చేస్తూ ఉంది. అది ఏ సాఫ్ట్వేర్ అనేది ఏదైతే. ఇక్కడ మనం ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక గ్రామం నుంచి ఒక 100 మంది రైతులకి ఒక సమస్య వస్తే 100 మంది ఒకేసారి వెళ్ళి ఆఫీసర్ని కలవాలి అంటే ఇక్కడ ఉన్న పనులతో అందరికి కుదరదు. కానీ ఆ అధికారులు ఈ గ్రామానికి వస్తే ఇక్కడ ఉన్న 100 మందికి ఒకే రోజు పరిష్కారం అవుతుందని చెప్పి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. కావున ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని అందరి సమస్యలు పూర్తిగా పరిష్కరించుకునే విధంగా చూసుకోవాలని కోరుతున్నాను.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ఏర్పాటయ్యి 6 నెలల కాలం అయిపోయింది, మనందరికీ తెలుసు. 6 నెలల కాలం ఈ మధ్యనే మనం ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి కేవలం 100 రోజుల్లోనే ఎన్ని మంచి కార్యక్రమాలు చేసిందో ప్రభుత్వం తరఫున అవన్నీ కూడా మనం ఇదే అనంతవరం సచివాలయంలో మనం కూడా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రభుత్వం వారు చేసినటువంటి కార్యక్రమాలను చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్లి వాళ్ళకి ఇంకా ఏ విధమైనటువంటి కార్యక్రమాలు కావాలో, అందుకోసం ప్రభుత్వం ఏ విధంగా స్పందించాలో కూడా ఒక యాక్షన్ ప్లాన్ లాగా తయారు చేసుకొని ముందుకెళ్తూ జరుగుతూ ఉంది. అయితే ముఖ్యంగా ఇటీవల కాలంలో మన ప్రభుత్వం వారు ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి చాలా సమస్యలు ప్రతిరోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకొని సంబంధిత మంత్రులు కానివ్వండి, స్థానిక ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ప్రతిరోజు రెవెన్యూ మీద విపరీతమైన లక్షల్లో సమస్యలు రావడం, అసలు ఎందుకు వస్తున్నాయి ఈ సమస్యలు అని చెప్పి వాళ్ళు ఒక ఆలోచన చేసి అసలు ఈ సమస్యలు మన ఈ మధ్యన 1,73,000 అర్జీలు వస్తే, అంటే అన్ని శాఖలకు సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద 1,73,000 సమస్యలు వస్తే అందులో 70,000 సమస్యలు కేవలం రెవెన్యూ శాఖలకు సంబంధించినవి.
ప్రభుత్వంలో ఏమైందంటే రీసర్వే జరిగిన గ్రామాల్లో జాయింట్ ఎల్పిఎంలు అనేది ఇచ్చారు. ఏ రైతుకి ఎంత అనేది లేదు. ఒక 6 ఎకరాలు 30 సెంట్లు వెంకయ్య, పోలయ్య, సుబ్బారావు, వెంకయ్య, ఎల్లారావు ఎవరో ఒకరు ఉంటారు. వాళ్ళందరూ కలిపి 6 ఎకరాల 30 సెంట్లు వస్తుంది. కేవలం తహసీల్దార్ గారికి పోయి ఓల్డ్ అడగ. కాబట్టి ఈ జాయింట్ ఎల్పిఎం మొత్తాన్ని కూడా ఎడగొట్టి ఎవరికి ఎంత అనేది నిర్ధారణ చేసి చక్కగా ఎవరి భూమిని వాళ్ళకి చూపించి ఏర్పాటు చేయవలసిందిగా గౌరవ రెవెన్యూ మినిస్టర్ గారు, గౌరవ సీఎం గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ రేపు అది కూడా మనకి జీవో రూపంలో వస్తుంది, సర్క్యులర్ రూపంలో కూడా వస్తుంది. డెసిషన్ తీసుకోవడం మాత్రం జరిగింది. కాబట్టి అవి కూడా చక్కగా పరిష్కారం చేసిన తర్వాత మిగతా విలేజెస్ ఏవైతే ఉన్నాయో రీసర్వే జరగాల్సిన విలేజెస్ అప్పుడు స్టార్ట్ చేయండి. అప్పుడు దాకా వాటి జోలికి పోవద్దన్నారు. కేబినెట్లో సమావేశంలో జరిగినటువంటి విషయం ఇది అధికారికంగా వచ్చినటువంటి వార్త, డూప్ కాదు. ఓకేనా? ఆ తర్వాత అదేవిధంగా.